హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members, ఈరోజు మనం హృదయాంజలి పార్ట్ ఫోర్లోకి వచ్చేసాం. పత్రికా పబ్లిసిటీ కోసం రిప్రజెంట్ కావాలనన్న ఉషోదయ పత్రిక ఇచ్చిన ప్రకటన అది. అభ్యర్థికి కావాల్సిన అర్హతలు, వయసు వగైరా ఇచ్చి వాళ్ళిచ్చే జీతభత్యాలు కూడా ప్రకటించారు. నాలుగంకెల్లో ఉంది జీతం. ఎప్పుడు మూడంకెలు మించి చేయలేదు తను. ఆడపిల్ల ఒక పత్రికకు పబ్లిసిటీ ఇచ్చి సేల్స్ పెంచడం అనేది కొంచెం కష్టతరమైన విషయమే. అయితే అది తను చేయలేని పని మాత్రం కాదు. కాన్వెంట్లో టీచర్గా చేయకముందు ఇంటింటికి వెళ్ళి సబ్బులు, పౌడర్లు, అగరొత్తులు అమ్మిన అనుభవం ఉంది తనకు. అదే కాదు, తమ్ముడికి ఇంటింటికి వెళ్ళి పేపర్ వేసే పని ఉండేది. జ్వరం వచ్చి మరి అనివార్యమైన కారణం చేతో ఒకరోజు వెళ్ళకపోయినా వాళ్ళ ఏజెంట్ పనిలోంచి తీసేసేవాడు. వాడు వెళ్ళలేకపోయినప్పుడు సైకిల్ మీద తను వెళ్ళి వచ్చేది. కాస్త చీకటి చీకటిగా ఉండగానే పేపర్ గుమ్మం నుంచో కిటికీలోంచో పడేసి వచ్చేది కాబట్టి ఎవరి వింత చూపులు ఎదుర్కోవలసి వచ్చేది కాదు. ముసలాయన వెళ్లాల్సిన బస్సు వచ్చినట్టుంది. పేపర్ అదరాబదరా మడిచి పరిగెత్తబోయాడు. ఒక్క నిమిషం తాతగారు, కొంచెం ఈ అడ్రస్ నోట్ చేసుకుంటాను అని అనింది అపురూప. అందుకు భలేదానివమ్మా, ఒక్క నిమిషం ఆగితే నా బస్సు తుర్రుమంటుంది. మళ్ళీ బస్సు కోసం పడిగాపులు ఎంతసేపు పడాలో ఆగకుండా అన్నాడు ఆయన. అందుకు అర నిమిషమే తాతగారు అని అంది అపురూప. తాతగారట తాతగారు, తెల్ల జుట్టు వచ్చినంత మాత్రాన తాతగారిలా కనిపించానా నీకు అంటూ ఆయన చురచురలాడిపోయాడు. అందుకు అపురూప పొరపాటైపోయింది బాబాయ్ గారు అని అంది. ఆ మాట విన్న అతను, నీకు కావాల్సింది పత్రికే కదా, తీసుకో. ఈ దేశంలో న్యూస్ పేపర్స్కి బెగ్గర్స్కి కొరత ఏమీ లేదు కదా, అందుకే ఈ దేశం ఇలా తగలబడింది అని అని అంటూ పేపరు విసిరేసి వెళ్ళాడు. కింద పడిన పేపర్ అందుకొని వివర్ణమైన ముఖాన్ని పైకెత్తి చూసేసరికి కదిలిన బస్సుకు వేలాడుతూ కనిపించాడు ఆయన. ముసలాడిని ముసలాడంటే ఎంత కోపం వచ్చింది, ఎంత మాట అన్నాడు. పత్రికలో అడ్రస్ నోట్ చేసుకుంటానని వెంటపడితే బెగ్గరగా కనిపించానా వీడి కళ్ళకి? వీడి మొహం మండ, ఎక్కడైనా కాస్త నల్ల జుట్టుంటే అది కూడా తెల్లబడిపోను. టక్కున వీడి నడుం వంగిపోయి కర్ర సాయం రాను అని ఉద్యోగం పోయిన బాధ నుండి తప్పించుకోవడానికి తానే జోక్స్ వేసుకొని నవ్వుకుంది అపురూప. ఉద్యోగం పోయిందని ఇంట్లో చెప్పలేదు. మరునాడు ఉదయం స్కూల్కి వెళ్ళే టైంకే ఇంటి నుండి బయలుదేరి తాను పుస్తకాలు తెచ్చుకొని పబ్లిక్ లైబ్రరీకి వెళ్ళి కూర్చొని అప్లికేషన్ రాసి ఉషోదయ పత్రికకి పోస్ట్ చేసి లైబ్రరీ మూసే సమయానికి బయటికి వచ్చి దగ్గరే ఉన్న పార్కులో కూర్చొని లైబ్రరీ నుండి తెచ్చుకున్న పుస్తకం తెరిచింది అపురూప. రోజు స్కూల్ నుండి వచ్చే సమయానికి ఇల్లు చేరుకోవడం, చేసింది. నాలుగు రోజులు గడిచాక పత్రికా ఆఫీసు నుండి కాల్ లెటర్ వచ్చింది. ఇంటర్వ్యూకి వచ్చిన అభ్యర్థులు ఐదారుగురికి మించి లేరు. వాళ్ళంతా మగవాళ్లే, తానొక్కటే ఆడపిల్ల. కొంచెం గుబులుగా అనిపించినా మనసుకు ధైర్యం చెప్పుకుంది అపురూప. ముందు మగవాళ్ల ఇంటర్వ్యూ అయిపోయింది. చివరగా అపురూప వంతు. గదిలోకి అడుగు పెట్టగానే ఎడిటర్ గారి కళ్ళల్లో ఆశ్చర్యం కదలాడింది. మగవాళ్ళు మాత్రమే చేయగలిగిన పనులకు సైతం ఆడపిల్లలు తయారై ముందుకు వస్తున్నమాట నిజమే. పోలీసు ఉద్యోగ ఉద్యోగాలకైతేనేమి, కండక్టరు ఉద్యోగాలకైతేనేమి, చివరికి పైలట్టు, ట్యాక్సీ డ్రైవర్లుగానైతేనేమి, కానీ సందు సందున గడప గడపకి తిరిగే ఉద్యోగాలకి ఆడపిల్లలు తయారు కావడం అన్నది అరుదైన విషయము అని అనిపించింది ఆయనకి. అపురూపను ముందున్న సీట్లో కూర్చోమని చెప్పి ఆమె అప్లికేషన్ పైకే చదవసాగాడు. See Aparupa, BCom first class, good అని. సి అంటే ఏమిటమ్మా అని అడిగాడు ఆయన. సి అంటే సింగారమండి అని చెప్పింది అపురూప. అందుకు ఆయన, పత్రికా సేల్స్ పెంచడానికి సింగారం వాళ్ళు అక్కర్లేదు కదా, వర్క్ చేసేవాళ్ళు కావాలి అని ఆయన అదో జోక్గా అన్నాడు. మనిషి నడి వయసులో ఉంటాడు. లావుపాటి అద్దాల వెనుక విజ్ఞానం వెదజల్లుతున్నట్లుగా ఉండే కల్ కళ్ళు, తెల్ తెల్లటి లాల్చి పంచకట్లో ఎడిటర్ అన్న సీటుకు చక్కగా అమిరినట్లుగా ఉన్నాడు. మా ఇంటి పేరు సింగారమే అయినా నేను కష్టపడి పనిచేసేదాన్నేనండి అని అంది అపురూప. ఇంటి పేరేమో సింగారం, నీ పేరేమో అపురూప, ఇదేమో కష్టమైన పని, అంటే అందం చందంతో పని లేని పని అన్నమాట అని అన్నాడు. మీ అభిప్రాయం పూర్తిగా పొరపాటు సార్. ఒక పత్రికైనా ఒక వస్తువునైనా కొనిపించాలంటే ఎదుటి వ్యక్తిని ఆకట్టుకోవటం అనేది ముఖ్యమైన టెక్నిక్. ఆ ఆకట్టుకోవటంలో అందం ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. చూడడం లేదా సార్, వ్యాపార ప్రకటనలో అందమైన లలనామణులను ఉపయోగించుకుంటున్నది అని అంది. మనలో ద దిగజారిన సంస్కృతికి నిదర్శనం అది. అందమైన అమ్మాయిలను ఎరగా చూపి మా పత్రిక సర్క్యులేషన్ పెంచుకోవాలనుకోవడం లేదు నేను. మా పత్రిక విలువలు ప్రజలకు తెలియచెప్పడానికి మాకు అందమైన యువతులు అక్కర్లేదు అని ఆయన సీరియస్గా అన్నాడు. అందుకు నా అభిప్రాయం అది కాదు సార్, మీరు పూర్తిగా పొరపాటుగా అర్థం చేసుకున్నారు. ఒక ఇంటి తలుపు తెరిపించి ఆ ఇంటి గృహిణికి మనం చెప్పే రెండు మాటలు వినిపించడానికి రెండు నిమిషాలు కూర్చోబెట్టడానికైనా కొంచెం ఆకర్షణీయమైన ముఖం ఉండాలంటే అందులో మీకు కనిపించిన దిగజారుడుతనం ఏమిటో నాకు అర్థం కావడం లేదు అని అంది అపురూప.
అందుకు ఆయన, అవన్నీ చీప్ ట్రిక్స్ అని నా అభిప్రాయం అని అన్నాడు. మీ పత్రికకు అష్టవక్రులు కావా కబ్జు అష్టవక్రులు కబ్జులు కావాలని ప్రకటించి ఉంటే బాగుండేది, నాకు ఇంత దూరం వచ్చే శ్రమ తప్పేది అంటూ చిన్నబుచ్చుకున్న ముఖంతో లేచింది అపురూప. మాకు ముఖ్యంగా కావాల్సింది వాక్చాతుర్యం, అది నీ దగ్గరుంది, కూర్చో అతడి ముఖంలోకి కొద్దిగా నవ్వు తెచ్చుకుంటూ అన్నాడు. చూడమ్మాయి, పత్రిక పెట్టడం అన్నది వ్యాపారమే, అయినా నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటికి భిన్నంగా నడుచుకోను. నా ఎడిటోరియల్స్ చదివి చదివితో పా చదివితే నేనేమిటో నీకు అర్థమవుతాను అని అన్నాడు. ఇప్పుడు మీరు నాకు అర్థం కావడం కాదు సార్, నేను మీకు అర్థం కావాలి. ఎందుకంటే ఉద్యోగం కోసం వచ్చింది నేను కాబట్టి. పొట్ట చేత పట్టుకుని పట్నం వచ్చిన వాళ్ళం. కష్టపడి చదువుకున్నాను. ఇంట్లో బెడ్ మీదున్న కుంటి తండ్రి, ఇంకా చదువు పూర్తి కావాల్సిన చెల్లి. నా తండ్రి మందులు లేకుండా మృత్యువుకు అప్పగించకూడదు అనుకున్నా. నా చెల్లికి చదువు ఆగిపోకుండా చూడాలన్నా నాకు తక్షణ ఉద్యోగం తక్షణం ఉద్యోగం కావాలి అని అంది. అందుకు ఆయన కొంచెం హర్ట్ అయినట్టుగా చూశాడు. ఇంతవరకు నువ్వు చేసిన ఉద్యోగాలేమిటి అని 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 అడిగాడు. ఎన్నని చెప్పను సార్, పన్నెండేళ్ల పిల్లగా బ్రతుకు తెరువు కోసం పోరాటం మొదలుపెట్టాను. ఇంటింటికి వెళ్ళి సోపులు అమ్మాను, పాల ప్యాకెట్లు ఇచ్చాను, బట్టలు కుట్టాను, ఇరుగు పొరుగులకు బజారు పనులు చేసి పెట్టాను. ఇంటర్ పాస్ అయ్యాక కాన్వెంట్లలో టీచర్గాను చేశాను అని చెప్పింది. మరి ఆ ఉద్యోగం ఎందుకు పోయింది అని అడిగాడు ఆయన. అందుకు అపురూప, ఆ కాన్వెంట్ నడిపే ప్రిన్సిపల్ ఒక మగవాడు, ఆడపిచ్చున్న మగవాడు. అతడి చేష్టలకు సై అనలేదు నేను. ఏవో కుంటి సాకులు చెప్పి నన్ను ఉద్యోగం నుండి తీసేశాడు అని చెప్పింది. ఆడపిచ్చున్న మగవాడు అతడొక్కడే కాదు, ఈ ప్రపంచంలో ఇంకా చాలామంది ఉన్నారు. ఆడవారి అభివృద్ధి నిరోధకుడునవని నువ్వన్నా సరే ఎంతో అవసరమైతే తప్ప ఆడవారు ఉద్యోగాలకు ఎగబడకపోవటమే మంచిదంటాను. ఏం ఆడది ఇల్లు వంట వార్పు చూసుకోవటం గౌరవం కాదా? జీతం భత్యం లేని బానిస చాకరీ అని మీ ఆడవాళ్ళు ఆర్గ్యుమెంట్ కావచ్చు, కానీ ఇల్లు తనదే అయినప్పుడు ఎవరికి బానిస? ఆఫీసుల్లో స్కూల్లో ఎవరి చేతి క్రిందో పనిచేయటం చాకరీ కాదు, కానీ తన ఇంట్లో చేసేది చాకరీ ఎలా అవుతుంది? ఇక ఆర్థిక స్వాతంత్రం అని మీరు ముద్దు ముద్దుగా పేరు పెట్టారే, చీరలకి నగలకి షికార్లకి విచ్చలవిడిగా ఖర్చు పెట్టడానికే కదా మీ ఆర్థిక స్వాతంత్రం అని అన్నాడు. సార్, నేనిదంతా ఆలోచించే స్థితిలో లేను. నా వాళ్ళకింత తిండి పెట్టి నేను బ్రతకడానికే నాకు ఉద్యోగం కావాలి. కానీ మీరు కోప్పడనంటే ఒక మాట అంటాను. ఈ దేశంలో చాలామంది స్త్రీలు ఉద్యోగాలు చేస్తున్నారు, ప్రభుత్వంలోనో ప్రైవేటుగానో. ఈ మండే ధరలకి పెరిగిన అవసరాలకి సంసార నావలు పల్టీ కొట్టకుండా తాను తెడ్డందుకుంటుంది. కానీ విచ్చలవిడిగా తప్ తన సరదాలు తీర్చుకోవడానికి ఉద్యోగం చేసే ఆడవారి సంఖ్య బహుస్వల్పమని నా ఉద్దేశం అని అంది అపురూప.
స్వజాతి అభిమానం దండిగానే ఉందన్నమాట. గుడ్, జాతీయ అభిమానాన్ని నేను గౌరవిస్తాను అని చిన్నగా నవ్వాడు ఆయన. అయితే ఇప్పుడు నీకు ఉద్యోగం అత్యవసరం అన్నమాట. ఆడపిల్లలు ఇలాంటి ఉద్యోగాలు చేయడం నాకిష్టం లేకపోయినా నీ అవసరాన్ని బట్టి ఇస్తాను. ఎదురయ్యే సమస్యలు ఏమైనా సరే పూర్తి బాధ్యత వహించాల్సింది నీవే అని చెప్పాడు ఆయన. అలాగే సార్, నేను చేసే ఉద్యోగంలో సమస్యలు ఎదురైతే ఎదురు కావచ్చు, వాటిని అధిగమించగలనన్న ధైర్యం నాకుంది అని చెప్పింది అపురూప. నీలాంటి సాహస యువతి మా స్టాఫ్లో ఉండడం నాకు గర్వకారణమే. కానీ అపహాస్యం పాలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది. వారం రోజుల ట్రైనింగ్ లాంటిది ఉంటుంది. వారం తర్వాత అపాయింట్మెంట్ ఇస్తాను అని చెప్పాడు ఆయన. వారం రోజులు ట్రైనింగ్ తర్వాత ఒక మంచి రోజున అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చాడు ఉషోదయం ఎడిటరు పరంజ్యోతి గారు. ఆయనే ఆ పత్రిక వ్యవస్థాపకులు కూడా. అతడి గురించి ముందుగా రెండు ముక్కలు చెప్పుకోవాలి. అతడు బ్రాహ్మడు, బ్రాహ్మణాభిమాని. తిథి వార నక్షత్రాలు చూసే అలవాటు బాగా ఉంది. స్త్రీల పట్ల గౌరవ గౌరవాభిమానాలు ఉన్నవాడు. ఎప్పుడూ వాపోతుంటాడు. ఈ ఆడవాళ్ళు స్వేచ్ఛ స్వాతంత్రాలంటూ ఘోష పెడుతూ వీధిన పడి ఉద్యోగం అంటూ నానా ఆగచాట్లు పడుతున్నారే, మరి ఇంట్లో చాకరీ అయినా తెలివిగా మగవాడి మెడకు చుట్టగలుగుతున్నారా అంటే అది లేదు. ప్రసవం దగ్గర నుండి ఇంట్లో వంట వార్పు దగ్గర నుండి అంతా తమ పోర్ట్ఫోలియో కిందే ఉంచేసుకున్నారు. ఇదెంత తెలివి తక్కువతనమో చూడు. నెలంతా శ్రమపడి తెచ్చుకున్న జీతమైనా తమ ఇష్టపూర్తిగా ఖర్చు పెట్టుకోగలుగుతున్నారా అంటే అది లేదు. మగవాడి రాజముద్ర పడింది కనీసం చీరైనా కొనలేని ఆడవాళ్ళు ఎంతమంది లేరు. అందుకే అంటాను ఆడవాళ్ళు ఉద్యోగం చేయడం అనవసరమని, ఇంటి పట్టునుండటమే శ్రేయోదాయకమని అని అంటాడు ఆయన. విని విని విసుగ్గా అంటుంది అపురూప. స్వేచ్ఛా స్వాతంత్రాలంటూ బయటికి వచ్చిన ఆడదాని కాదు సార్, కేవలం నా వాళ్ళని పోషించుకోవడం కోసమే వచ్చాను.
స్వేచ్ఛా స్వాతంత్ర.
నాకెందుకు చెబుతారు ఈ మాటలన్నీ అని అంటుంది అపురూప. ఈ సిద్ధాంతం నుండి నిన్ను మినహాయించాను పో అంటాడు యమధర్మరాజు సావిత్రికి వరాలిచ్చిన ఫోజులో. అతడిలో స్వోత్కర్ష ఎక్కువ. మాటి మాటికి తనకు ఎంతో ఎంత విలువైన సిద్ధాంతాలు ఉన్నాయో చెబుతూ ఉంటాడు. ఉద్యోగం చేస్తున్న ఆడది, చెయ్యని ఆడది ఇద్దరూ జైలు జీవితం గడుపుతున్నారని నేను ఒప్పుకుంటాను ఒప్పుకుంటాను సార్. కానీ ఉద్యోగం చేస్తున్న ఆడది జైలు తాళ తలుపులకు తానే తాళం వేసుకొని తాళం చెవి తన దగ్గర పెట్టుకోగలుగుతుంది. కావాలనుకున్నప్పుడు తీసుకోవాలనుకున్నప్పుడు తీసుకొని బయటపడగలుగుతుంది. ఆ తేడా మీరు గుర్తించాలి దయచేసి అని అంటుంది. ఏమో అనుకున్నాను, నీకు చాలా తెలిసే అంటూ ప్రశంసంగా చూశాడు.
ఇల్లరికపు అల్లుడుగా చాలా ఆస్తి కలిసి వచ్చింది ఆయనకు. అయినా తనకు డబ్బు పిచ్చి లేదని, సమాజంలో విలువల కోసం పోరాడుతుంటానని చెబుతుంటాడు. అప్పనంగా వచ్చిన ఆస్తి కదా, ఆదర్శాల పేరుతో హరీం అనిపించక ఏం చేస్తాడు? చెమటోడ్చితే తెలిసేది డబ్బు విలువ అని వెటకారం చేస్తూ ఉంటారు తెలిసిన వాళ్ళు. ఏమైనా పరం పరంజ్యోతి గారిది ప్రత్యేకమైన వ్యక్తిగతంగా గుర్తించింది అపురూప. కొన్ని చాదస్తంగా కనిపించినా చాలా విషయాల్లో ఉదారంగా ప్రవర్తించే మనిషి ఆయన. మొదటి రోజు పత్రికా కాన్వాసింగ్కి బయలుదేరుతూ కొంచెం ప్రత్యేకంగా అలంకరించుకుంది అపురూప. ఎప్పుడూ నిరాడంబరంగా నిరాభరణంగా ఉండే ఆమె ఆ రోజు మెల్లో ముత్యాల దండ వేసుకొని ఎర్రని నక్షత్రాల కమ్మలు పెట్టుకుంది. ఉన్న దాంట్లో మంచి చీర కట్టింది. మ్యాచింగ్ గాజులు, మ్యాచింగ్ బొట్టు పెట్టుకుంది. అది చూసి, అబ్బా ఎన్నాళ్ళకి నువ్వు అలంకరించుకోవడం చూశాను, ఏమిటి విశేషం అంటూ కన్నుగీటి అడిగింది అర్పిత. ఈ రోజు నుండి క్రొత్త ఉద్యోగం అన్నమాట అని అంది అపురూప. క్రొత్త ఉద్యోగమా? ఆశ్చర్యంగా అడిగింది అర్పిత. హా, ఉషోదయం ప్ర పత్రికలో చేరాను. వారం రోజులు ట్రైనింగ్ తర్వాత ఈ రోజు డ్యూటీ ప్రారంభం అని అంది అపురూప. ఏం ఉద్యోగం, ఎంత జీతం అని అడిగింది చెల్లెలు. పత్రికా రిప్రజెంటేటివ్గా ఇంటింటికి తిరిగే ఉద్యోగం. జీతం అంతా కలిపి నాలుగంకెలు దాటుతుంది. అంటే వెయ్యి పైనన్నమాట అని అంది అపురూప. అది విన్న అర్పిత, నాన్నగారు ఇది ఇంటింటికి తిరిగి పత్రిక పబ్లిసిటీ చేస్తుందంట అని చెప్పింది తండ్రితో. ఆయన అసహనంగా ముఖం చిట్లించి అన్నాడు, ఆడపిల్ల గడప దాటితేనే ఎన్నో నిందలు, ఇక గడప గడపకి తిరిగే ఉద్యోగం అంటే వద్దమ్మా. ఇంతవరకు మనల్ని దరిద్రం ఒక్కటే పీడిస్తుంది, ఇక అపవాదులు కూడా పీడిస్తే మన బ్రతుకులు మరీ నరకమవుతాయమ్మా. ఇంట్లో ఉన్న అపవాదులు సృష్టించ అని అన్నాడు. ఇంట్లో ఉన్న అపవాదులు సృష్టించబడతాయి నాన్నగారు అని అంది అపురూప. నిజమే, ఎదిరింటి ఆవిడ చేసిన గొడవ కాక ఇంకా చాలా జరిగాయి వారి జీవితంలో. కొంతమంది ఈ ఇల్లు ఖాళీ చేయించాలని చూశారు. ఈ పిల్లల మూలంగా తమ పిల్లలు పాడైపోతున్నారని, తను ఉండి లేనట్టుగా అయిన తండ్రి ఎవరూ అడిగే దిక్కు లేదని అందరూ అనేవాళ్లే. పేదరికం ఒక తప్పైతే పేద పిల్లలు అందచందాలతో పుట్టడం మరో తప్పన్నట్టుగా చూసే సమాజం ఇది. ముందు ముందు ఇంకెన్ని కష్టాలు పడాలో ఈ పిల్లలు. ఇలా మంచంలో పడి నిస్సహాయంగా చూడటం ఎంత నరకం. ఏం చూడకముందే భగవంతుడు కళ్ళు మూయిస్తే ఎంత బాగుండును అని అనుకుంటున్నాడు ఆయన.
పదవి నుండి తొలగింపబడిన వృద్ధ సింహ సింహంలా ఆయన కళ్ళల్లో కదలాడే నిస్సహాయత చూసినప్పుడల్లా అపురూప మనసు పిండినట్టు అవుతుంది. కానీ ఏం చేస్తుంది? ఈ విషయంలో ఆమె నిస్సహాయురాలే. వస్తాను నాన్నగారు అంటూ ఆయన పాదాలకి నమస్కరించి హ్యాండ్ బ్యాగ్ భుజాన వేసుకొని చెప్పులేసుకొని కదిలింది. రెండు రోజులు నగరంలో తిరిగేసరికి చాలా విషయాలు తెలిసాయి అపురూపకి. క్రింది తరగతి వాళ్ళు అసలు పేపర్ తెప్పించరు. ఎరుపు పేపర్ చదవడం కూడా అంతంతే. పై తరగతి వాళ్ళు పేపర్ తెప్పిస్తారు, మ్యాగజైన్స్ కూడా తెప్పిస్తారు. అయితే అవి ఇంగ్లీష్లో ఉంటాయి. తెలుగు వాళ్ళే అయినా వాళ్ళకి తెలుగు అంటే ఎలర్జీ. తెలుగు పత్రికలు చదవక, తెలుగు సినిమాలు చూడక ఎన్నేళ్ళయిందో అందో ఓ పెద్దింటి ఇల్లాలు. ఇహ మధ్యతరగతి వాళ్ళైనా దినపత్రికలు అంతగా కొనరు. ఎరుపు పత్రిక చదవడానికే మక్కువ ఎక్కువ. ఒక పేపరు నాలుగైదు ఇళ్ళైనా తిరుగుతుంది. ఆ తిరగడం అనేది పేపర్ తెచ్చి తెప్పించే వాళ్ళ ఉదారత్వం మీద ఆధారపడుతుంది. రెండు రోజులు సంకోచపడినా మూడో రోజు నిస్సంకోచంగానే ఒక గుమ్మం తట్టింది అపురూప. తలుపు తెరిచింది నలభై ఏళ్ల వయసుండే ఒక ఆవిడ. చూస్తే చదువుకున్న దానిలాగే ఉంది ఆవిడ. నమస్కారం అండి అని అంది అపురూప. ఎవరు కావాలి అంటూ అపురూపని ఆవిడ శల్య పరీక్ష చేస్తున్నట్టుగా చూడసాగింది. అందుకు అపురూప కూడా నాకు కావాల్సింది మీరే అంటూ చిన్నగా నవ్వుతూ లోపలికి రానిస్తారా అన్నట్టు చూసింది. ఆవిడ కొంచెం అయిష్టంగా కొంచెం అనుమానంగా చూసి లోపలికి ఆహ్వానించింది. రండి కూర్చోండి అని అంటూ. అపురూప అక్కడున్న కుర్చీలో కూర్చుంది. మీరు ఏ పేపర్ తెప్పిస్తారు మేడం అని అడిగింది సౌమ్యంగా. ఆమె ఓ పేపర్ పేరు చెప్పింది. అందుకు అపురూప, ఉషోదయం చూశారా, ఈ మధ్య ప్రారంభమైంది అని అంది. అందుకు ఆమె, ఆ పత్రికలో అడ్వర్టైజ్మెంట్ చూసినట్టు గుర్తు అని అంది. ఇదిగో చూడండి అంటూ బ్యాగ్లో నుంచి మడిచిన పేపర్ తీసి విప్పదీసి ఇచ్చింది. ఇటీవలే ప్రారంభమైన ఉషోదయం పత్రిక ఏ ఏ పత్రికకి తీసిపోదు. ఏ పార్టీకి చెందని పత్రిక. నిష్పక్ష నిష్పాక్షికమైన విమర్శ, చీల్చి చెండాడినట్టుగా ఉండే సంపాదకీయం, ఉద్యోగ విజయాలు, విద్యా అవకాశాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే స్త్రీల కోసం ఇందులో పూర్తిగా ఒక పేజీ కేటాయింపబడడం ఒక ఎత్తు. ఉషోదయం ఈ పత్రికల ఈ పత్రికల్లో స్త్రీల సమస్యలెన్నో చర్చిస్తుంది. ఎందరి సమస్యలకో సమాధానం చెబుతుంది. ఎందరికో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఒక నవల సీరియల్లో ఒక కథ, ఒక కవిత, ఒక వ్యాసం, ఒక గ్రంథ విమర్శ, ఇలా ఒక పూర్తి పేజీ స్త్రీల కోసం కేటాయింపబడిన పత్రిక ఇదే అని చెప్పింది. అంతా విన్న ఆవిడ, ఆహా ఆవిడ చాలా నిరాసక్తంగా అనింది. ఉషోదయం పత్రిక తెప్పించండి మేడం, మీ ఇల్లు విజ్ఞానంతో నిండిపోతుంది. మీరు పెట్టిన రూపాయి పావలా ధరకి పూర్తి సంతృప్తి నివ్వగల పత్రి పత్రిక ఉషోదయం అని చెప్పింది. అందుకావిడ, చూడమ్మాయి, మేం చాలా ఏళ్ళుగా తెప్పిస్తున్న పత్రికే మాకు అలవాటైంది. ఇప్పుడు అది మానేసి కొత్త పత్రిక తెప్పించాలంటే కుదరదు అంటూ నిష్కర్షగా చెప్పేసింది ఆవిడ. మనసుంటే మార్గం ఉండదా అని. ఎందుకు కుదరదు మేడం, జీవితంలోకి క్రొత్తదనాన్ని ఆహ్వానించకపోతే చార్ డ్రిల్ ఏముంటాయి? ఉషోదయం మీ జీవితాలకే ఉషోదయం కాగల పత్రిక అని అంది అపురూప. ఇలా ఉన్న పత్రిక మానిపించి మీ పత్రిక మా చేత కొనిపించాలన్న తాపత్రయం పడే కంటే మీ పత్రిక సేల్ అయ్యే మార్గం చెబుతాను నేను. అదిగో ఆ ఎదిరింటి వాళ్లకు పేపర్ చదివే అలవాటు బాగా ఉంది. వచ్చిన చిక్కేమిటంటే కొని చదివే అలవాటు లేదు. నీ వాక్చాతుర్యాన్నంతా వలకబోసి వాళ్ళ చేత ఉషోదయం కొనిపించావా మా జ్యోతిని బ్రతికించిన దానివి అవుతావు. ఎందుకంటే మేం సరిగ్గా పత్రిక చదవకముందే పత్రిక కోసం పిల్లల్ని పంపిస్తాడా ఎదిరింటాయన. వాళ్ళ చేతుల్లో నుంచి వాళ్ళ పక్కింటి వాళ్ళు, అక్కడి నుండి ఇంకొకరు, అలా తిరిగి తిరిగి సాయంత్రం చిరిగి తరిగి నలిగిన వలయంలా అప్పుడు మాకు దాని ముఖమైనా చూడాలనిపించదు అని అంది. ఆ మాటలు విని మీరు రచయిత్రలా అని అడిగింది. అపురూప సంభ్రమంతో అడుగుతుంటే ఆవిడ ముఖం ఒక వెలుగు వెలిగింది. అప్పుడప్పుడు పత్రికలకి చిన్న చిన్న కథలు రాస్తుంటాను అని అంది ఆవిడ. ఇక మీకు నేను చెప్పేదేముంది మేడం, మా శ్రమ మీ బోటి వారే గుర్తించకపోతే అని అంటూ ఉండగా ఆవిడ, చెప్పాను కదమ్మా వాళ్ళ చేత మీ పేపర్ కొనిపించమని అంటూ అప్పటికే విసిగిపోయినట్టుగా ఇక లేస్తావా అన్నట్టు చూసింది ఆవిడ. ఇంకొక క్షణం ఉన్నా సిగ్గులేని తనమనిపించుకుంటుందని ఆ ఇంట్లో నుంచి బయటపడింది అపురూప. మరో ఇంటి గుమ్మంలో మరో అనుభవం. వాళ్ళింటికి మరో పత్రిక వస్తుందట. కానీ పత్రిక చదివే తీరికే ఉండదట ఆ ఇల్లాలకి. పిల్లల్ని తయారు చేసి కాన్వెంట్కి పంపటం, భర్తకు భోజనం పెట్టి ఆఫీస్కి పంపటం, తర్వాత సింకు నిండా పడిన అంట్లన్నీ తోముకోవటం, మోపెడు బట్టలు తుక్కోవటం, అలసి సొలసి అలా నడుం వాల్చుగానే మళ్ళీ కాన్వెంట్ నుండి పిల్లలు, ఆఫీస్ నుండి భర్త. పాపం ఆవిడికి పేపర్ చూసే తీరికే ఉండదట. మా ఇంటికి ఈనాడు వచ్చినా ఒకటే, ఉషోదయం వచ్చినా ఒకటే, చదివే తీరికే లేనప్పుడు ఏ పత్రిక అయితేనేం అందామె ఇంకో మాట మాట్లాడే అవకాశమే ఇవ్వకుండా. ఇంకో ఉద్యోగస్తురాలు తమ ఇంటికే వచ్చే పత్రిక హెడ్లైన్స్ చూసి వదిలేస్తుందట. పత్రిక అంతా చదవటానికి ఏముంటుంది? పేపర్ తెరిస్తే చావులు హత్యలే కదా. ఇక్కడింతమంది చచ్చారు, అక్కడింతమంది చచ్చారు అనే కదా ఉంటుంది అని అంది. అలా చదివి ఎక్కి చదివి బరువులెక్కిన మనసును తేలిక చేసుకోవడానికి మా ఉషోదయం మంచి జల్లు లాంటి ఓ నవల సీరియల్ను, ఓ మంచి కథను, కమ్మని కవితను, ఓ గ్రంథ విమర్శను ఇస్తుంది ఒక పేజీ నిండా. ఉషోదయం చదివి చూడండి మేడం, మీకే తెలుస్తుంది అని అంది అపురూప. హా, అవన్నీ చదివే తీరికెక్కడిదమ్మా, ఇంట్లో చేసుకొని ఆఫీస్కి వెళ్ళేదాన్ని, తిరిగి వచ్చేసరికి చీకటి పడుతుంది. ఆ కాస్త టైంలో టీవీ ప్రోగ్రాంలు చూడటంతో సరిపోతుంది. మళ్ళీ రాత్రి వంట వరపు ఉండనే ఉంటాయి అని అంది ఆవిడ. న్యూస్ పేపర్ చదివే అభిరుచి మగవాళ్లలో పెరిగినంతగా ఆడవాళ్లలో పెరగలేదు. చాలామంది విద్యావంతులు ఉద్యోగస్తులు అంటే పేపర్ ముఖం చూడరు, చూసిన హెడ్లైన్స్ చూసి వదిలేస్తారు. ముఖ్యంగా తీరిక లేని కారణం ఒకటి, అభిరుచి లేకపోవడం రెండవది. వంట చేస్తూ ఓ చెవి అటు పారేస్తే టీవీలో రేడియోలో వచ్చే వార్తల వల్ల దేశ విదేశాల్లో ఏం జరుగుతుందో తెలుస్తూనే ఉంటుంది కదా అన్నారు ఇంకొందరు. ప్ర ప్రజల్లో చదివే ఓపిక తగ్గి ప్రపంచంలో ఒకనాటికి వచ్చే పత్రికలన్నీ అంతరించిపోయి వాటి స్థానంలో ఆడియోలు వీడియోలు ఆక్రమిస్తాయని ఆ మధ్య ఒక పత్రికలో రాయడం గుర్తు వచ్చింది గుర్తుకు వచ్చింది అపురూపకు. చాలా వరకు మగవాళ్లకు ఆడవాళ్లకు తీరిక ఉండడం అనేది తగ్గిపోయింది. చదవాలన్నా చదివే అభిరుచిని పెంచుకోవాలన్నా తగినంత తీరుబాటు ఉండాలి. అపురూప పది రోజులు తిరిగినా పట్టుమని పది మందిని కూడా చందాదారులుగా చేర్చలేకపోయింది. పది రోజులు తిరిగిన పది మంది చందాదారుల్ని కూడా చేర్పించలేకపోయాను సార్, నేను పత్రికకి రిప్రజెంటేటివ్గా పనికిరానని అనిపిస్తుంది అంటూ ఒకరోజు నిస్పృహగా అంది ఎడిటర్ గారితో. ఏం జరిగింది, ఎందుకంత నిస్పృహ అని అడిగారు ఆయన. లో క్లాస్ వాళ్ళు అసలు పేపర్ కొనరు, హై క్లాస్ వాళ్ళు పేపర్ కొంటారు, కానీ తెలుగు పేపర్ కొనరు. వాళ్ళకి తెలుగంటే ఎలర్జీ కదా. నాకు తెలుసమ్మా, ఇండియాలో ఉంటా ఫారినర్స్లా జీవిస్తారు వాళ్ళు. ఇండియాలో ఎందుకు పుట్టామా అని ఏడుస్తారు. కానీ ఫారిన్లో ఉండే తెలుగు వాళ్ళ కథ వేరేగా ఉంటుంది తెలుసా. మన కల్చరు, మన పండగలు, మన భాష, మన ఆవకాయ వాళ్ళకెంతో అపురూపం. క్యాసెట్లు పెట్టి సత్యనారాయణ వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటారు. మన ఉగాదికి మరవకుండా పచ్చడి తింటారు. నాకు తెలిసిన మిత్రుడు ఒకడు ఉన్నాడు అక్కడ, పరమనాస్తికుడు. పూజలు లేవు, పండుగలు లేవు, ఏం లేవు. కానీ వాడి కొడుకు కోడలు అమెరికాలో ఉంటున్నారు. వాళ్ళ అమ్మాయి సమర్థాడితే అమెరికా అంతా తెలిసేలా పేరెంటాల్ని పిలిచి దళియం పంచి పరిచి పే పేరంటం చేస్తారు. ఆ ఫోటోలు, వీడియో క్యాసెట్లు తాతగారికి నాయనమ్మ గారికి పంపారు. ఫోటోలు ఆల్బంలో పెట్టుకోమని, వీడియో టీవీలో పెట్టుకొని చూసుకోమని. సూర్యుడు పశ్చిమాన కృంగిన తూర్పున ఉదయించాల్సిందేనన్న సత్యం చాలామంది మర్చిపోతారు. ఏ జాతికైనా సంస్కృతి, సాంప్రదాయాలు జీవనాధారాలు. వాటిని బ్రతికించుకోలేకపోతే మనం చచ్చిపోయినట్టే లెక్క అని అన్నారు ఆయన.
అంతా విన్న అపురూప, నాకు మీ పత్రికల్లో ఇంకేదైనా ఉద్యోగం ఇవ్వండి సార్ అని అడిగింది ఎడిటర్ గారిని. ఎలాగో ఈ నెల పూర్తి చేయి, రిపోర్టర్గా తీసుకుంటాను. జర్నలిజంలో డిప్లొమా చేశావంటే సబ్ ఎడిటర్గా కూడా తీసుకుంటాను అని అన్నాడు ఆయన. అందం ఆడంబరంలో ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నట్టుగా ఉన్నాయి ఆ కాలనీలో ఇల్లు. నీలి నీలి మబ్బుల్ని రంగురంగులుగా కలిపి వేశారా అన్నట్లున్న ఓ అందమైన నీలిరంగు మేడ. గూర్ఖా ఎవరూ లేకపోవడం వల్ల నిరాటంకంగా గేటు తెరుచుకొని లోపలికి అడుగుపెట్టింది అపురూప. మేడ ముందు నయన మనోహరంగా పూలతో స్వాగతం చెబుతున్నట్టుగా ఉంది చిన్న పూల తోట. చెట్ల పాదులు పారతో సరిచేస్తున్న మాలి అపురూపను చూసి లేచి నిలబడ్డాడు. ఎవరు కావాలమ్మా అని అడిగాడు. అమ్మగారున్నారా అని అడిగింది అపురూప. ఉన్నారమ్మా చెప్పాడు తోటమాలి. కుక్కలున్నాయా అని అడిగింది. అందుకు మాలి కట్టేసిందమ్మా అని చెప్పాడు. చకచక వరండాని సమీపించి కాలింగ్ బెల్లు నొక్కింది అపురూప. రెండే రెండు నిమిషాల్లో ఒక ఆవిడ వచ్చి తలుపు తీసింది. ఆమెకు వయసు నలభై ఉంటుంది. అపురూపని ప్రశ్నార్థకంగా చూడసాగింది. ఆమెను చూసిన అపురూప, నేను ఉషోదయం పత్రిక నుండి వచ్చాను మేడం, ఒక్క ఐదు నిమిషాలు నా కోసం స్పెండ్ చేయగలరా అంటూ నమ్రతగా అడుగుతున్న ఆ తీరు ఎలాంటి వాళ్ళని కాదనలేనట్టుగా ఉంది. ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడకుండా ఊరుకోలేని సౌందర్యం, తీరైన అవయవ సౌష్ఠవం, నిండైన తలకట్టు, ఆ ముఖంలో ఆ కళ్ళు ఒక ప్రత్యేకం, విశాలమైన రెప్పలకి విసనకర్రల్లా వెంట్రుకలు. మంత్రముగ్ధురాలైనట్టుగా ఆమెను వరండా దాటించి హాల్లోకి తీసుకువెళ్ళి కూర్చోండి అని అంది ఆ వచ్చిరావిడ. మీరు ఏ ఏ మ్యాగజైన్స్, డైలీ పేపర్లు తెప్పిస్తుంటారు మేడం అని అడిగింది అపురూప ఆవిడ్ని. ఆమె చెప్పింది, అవన్నీ ఇంగ్లీష్వే. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ని చదవడంలో తప్పులేదుగా, కానీ తెలుగు పత్రికల్ని అనాధారం చెయ్యకూడదుగా మేడం. మేడం, మీ ఇంటికి ఒక్కటైనా తెలుగు పత్రిక వస్తే బాగుంటుంది, అది కూడా మా ఉషోదయం అయితే మరీ బాగుంటుంది అంటూ ఉషోదయం అందించింది. ఓ, పత్రికా కాన్వాసింగ్కి వచ్చావన్నమాట. సెన్సెస్కో మరో సర్వేకో వచ్చావనుకున్నాను. ఆవిడ స్నిగ్ధంగా నవ్వింది. తెలుగైనా ఇంగ్లీష్ అయినా అంతగా చదివే ఇంట్రెస్ట్ లేదమ్మాయి, అసలు చదివే ఇంట్రెస్టే పోయింది. ఇరవై ఏళ్ల క్రితం అయితే మన పత్రికల్లో వచ్చే సీరియల్స్ని పిచ్చిగా చదివేదాన్ని. అవి ఇప్పుడైనా ప్రతి సంఘటన కళ్ళకు కట్టినట్టు చెప్పగలను. ఇప్పుడు పత్రికల్లో చదవడానికి ఏముంది? గూండాయిజం, రేపులు, మర్డర్లు, అన్ని సీరియల్స్లో ఒకేలా అనిపిస్తాయి. మళ్ళీ వారం గడిచి మళ్ళీ వారం వచ్చేసరికి ఏ కథ ఏదో గుర్తుండదు అని అంది.